వల్లి గురించి ఉపమానం. మొదటి పక్షిరాజు బబులోను రాజు ఒక గొప్ప దేవదారు వృక్షపు కొమ్మను యెరూషలేము రాజును అధిపతులను త్రుంచి దానిని వర్తక దేశంలో నాటింది. అది ద్రాక్షావల్లిగా మారింది. యూదారాజ్య స్థాపన. అయితే ఆ ద్రాక్షావల్లి తన వేళ్లను కొమ్మలను రెండవ పక్షిరాజు ఐగుప్తురాజు వైపు త్రిప్పి సహాయం కోరింది. దీని కారణంగా యెహోవా ఆ ద్రాక్షావల్లిని నాశనం చేస్తామని, అది పూర్తిగా ఎండిపోతుందని ప్రకటించాడు. దీని తర్వాత యెహోవా ఆ ఉపమానాన్ని వివరిస్తూ యూదారాజు చేసిన నిబంధన ఉల్లంఘన గురించి తెలియజేశాడు. బబులోను రాజు యెరూషలేము రాజును నియమించి అతనితో ప్రమాణం చేయించినా ఆ రాజు నిబంధనను భగ్నం చేసి సహాయం కోసం ఐగుప్తుకు రాయబారులను పంపాడు. ఈ అవిశ్వాసఘాతకానికి శిక్షగా ఆ రాజు బబులోనులోనే మరణిస్తాడని ఐగుప్తు
పూర్తి వీడియోని ఛానల్లో వీక్షించండి. ధన్యవాదాలు.